ఆంధ్రప్రదేశ్లోని సాక్షి దినపత్రికపై టీడీపీ ప్రభుత్వం దాడులు మానుకోవాలని లక్షట్టిపేట ప్రింట్ మీడియా ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో పాత్రికేయులు వినతిపత్రం అందజేశారు ఈ సందర్భంగా పాత్రికేయులు మాట్లాడుతూ సాక్షి దినపత్రిక ఎడిటర్పై సిబ్బందిపై కార్యాలయాలపై తరచూ దాడులు విరమించుకోవాలని డిమాండ్ చేశారు పత్రికా స్వేచ్ఛను కాపాడాలని వారు పేర్కొన్నారు సాక్షి కార్యాలయంపై ఎడిటర్ సిబ్బందిపై తరచూ తనిఖీలు చేయడం ఇబ్బందులకు గురి చేయడం సరికాదని వెంటనే మానుకోవాలని అన్నారు కార్యక్రమంలో లక్షెట్టిపేట ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడి పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్లో సాక్షి దినపత్రిక యొక్క ఆఫీసుల మీద కానీ సాక్షి యొక్క సిబ్బంది పైన కానీ ఎడిటర్ పైన కానీ కావలసుకునే దాడులు జరగడం అనేది జరుగుతుంది ఇది ప్రభుత్వం అక్కడ ఉన్న ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే చేస్తుందని చెప్పేసి అర్థమైపోతుంది ఇలాంటి దాడులు చేయడం వల్ల మన పత్రికా విలేకరుల యొక్క స్వేచ్ఛకు భంగం కలిగినట్టు అవుతుంది కాబట్టి రిపోర్టర్ అనేవాడు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఆ దిశలు కష్టపడి ప్రజల కోసం పాటు పాడుతూ ఉండేవారి యొక్క స్వేచ్ఛను ఇకనైనా కాపాడుతూ ఇలాంటి ఇలాంటి దాడులను ఇకనైనా ఆపుకొని పత్రిక యొక్క విలేకరులకు విలేకరులకు స్వేచ్ఛను కాపాడాలని కోరుకుంటున్నాం సాక్షి పత్రిక ఎడిటర్పై జరిగిన దాడిని దక్షిణ మండలంలోని నిర్మస్ ఆధ్వర్యంలో ఈరోజు నిమిషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేకు నింది పత్రం జరిగింది ఇలాంటి దాడులు ముందు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్య తీసుకోవాలి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము ఇప్పుడు పలుమార్లు చాలా ప్రయత్నం జరిగినాయి ఎన్నో సార్ కూడా ఎటువంటి చర్య తీసుకోవడం లేదు దీనివల్ల బతికీ రంగం స్వేచ్ఛ కోల్పోతుంది ముందు ముందు ఇలాంటి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకొని చట్టపరమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పని మా లక్ష్మి కూడా কেন তাহলে যে নাড়ালি